అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన కాశ్మీర్లో జరిగిన సంఘటన, మన కాశ్మీర్లో జరిగిన సంఘటన చాలా చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుంది, షాకింగ్ గురి చేస్తుంది. నిన్న జరిగిన సంఘటన, మొన్న జరిగిన సంఘటన చాలా చాలా బాధకు గురి చేస్తుంది, హృదయాన్ని కలిచివేస్తుంది. ముఖ్యంగా కాశ్మీర్ అనేది ఒక ఎప్పుడు ఇది ఒక ఎప్పుడు దశాబ్దాలుగా మండుతున్న సమస్య ఇది మనకి. నాకు ప్రత్యేకించి పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై తొమ్మిది మధ్యలో నేను ఆ టైంలో తెలుగు సినిమాలు ఎక్కువ కాశ్మీర్లో షూటింగ్ జరిగాయి. ఇప్పుడు ఈ జరుగుతున్న ఈ మినీ స్విట్జర్లాండ్ అనే పెహల్గామ్ కానీ సోనామార్గ్ ఇలాంటి చోట్లన్నా షూటింగ్ జరుగు నేను కూడా పనిచేశాను అక్కడ ప్రొడక్షన్లో. ఆ టైం ఆ సమయంలో నాకు తెలుసు అది బాగా ఇబ్బందిగా ఉండేది మాకు కూడా. మొదటి సంవత్సరం బాగానే అనిపించింది, రెండు మూడు నాలుగు సంవత్సరాల్లో పనిచేస్తుంటే చాలా ఇబ్బందిగా ఉండేది. గొడవలు వచ్చి గొడవలు జరుగుతూ ఉండే, కొంతమంది ఇంకా తీవ్రవాదం మొదలవని సమయం అది. ఆ టైంలో కశ్మీరీ పండిట్స్ కొంత పనిచేసేవాళ్ళు మాతోటి. లాస్ట్ చివరి సంవత్సరంలో ఎయిటీ నైన్ అనుకుంటా వాళ్ళు అప్పుడు చెప్పారు, మేము ఎక్కువ కాలం ఇక్కడ ఉండలేము, మేము పారిపోవాల్సి వస్తే ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ being Hindu in Kashmir is కూడా టఫ్ జాబ్, మేము ఇక్కడ ఉండలేకపోతున్నాం, మేము ఇంక మీరు కూడా రాలేకపోవచ్చు అని నాకు అప్పుడు చెప్పేవాళ్ళు. తర్వాత నైంటీస్లో అది మీకు కశ్మీరీ వేర్పాటువాద ఉద్యమం, ఇక టెర్రరిజం పెరిగి, సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, పొద్దున నేను మధుసూదన్ గారి ఇంటికి వెళ్ళినా, ఈరోజు చంద్రమౌళి గారి ఇంటికి వెళ్ళినా ఒకటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మీరు న్యూస్లో ఉన్నది కానీ అందరూ చెప్తుంది కానీ it's quite a targeted killing. అది మీరు హిందువా కాదా అని చెప్పి పరీక్షించి మరి చంపేశారు.
ఇది ఇది వాస్తవం అంతే. దీనికి మూడు లక్షల మంది హిందువులు ఆ రోజు ఎక్సోడస్కి గురయ్యారు. అందరూ బలవంతపు వలసలకు వెళ్ళిపోవాల్సి వచ్చింది ఆ రోజున. అలాగే ఈ రోజున కశ్మీరు పర్యాటకులుగా వెళ్ళి ఒక నాలుగైదు రోజులు చాలా ఆహ్లాదకరంగా గడుపుతాం అనుకున్న కుటుంబాలు ఒక భయంకరమైన సంఘటనలో కూరుకొని కళ్ళ ముందే కళ్ళ ముందే భర్తని చంపేస్తూ ఉంటే, కళ్ళ ముందు భర్తను చంపేస్తూ ఉంటే నిస్సహాయంగా చూసి ఏమి చేయాలో తెలియక అలాంటి అమానుషమైన ఘటనలు ఇది ఎవరికి జరగకూడదని కోరుకుంటాం ఇలాంటి సంఘటనలు. సో అలాంటి అలాగే నా ఇందాక పొద్దున మసూదన్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఇంటి బిడ్డల ముందు చంపేశారు. నాలుగు గంటలు ఆ బిడ్డ మా నాన్న బాగుండాలని చెప్పి గొంతు తడారిపోయే వరకు అబ్బాయి ఆ బిడ్డ ప్రార్థిస్తానే ఉన్నాడు దేవుణ్ణి. ఆ బిడ్డకి దేవుడి మీద నమ్మకం పోయింది, దేవుడు ఉంటే నిజంగా ఇలా చేస్తాడని. అంటే అంత ఒక్కొక్క సంఘటన వింటా ఉంటే కడుపు తరుక్కుపోద్ది. అలాగే వాళ్ళు మేము నమ్మకం నమ్మకంతో వచ్చి ఎందుకు ఇలా జరిగింది, ఏంది ఎందుకు ఇలా అయింది మాకు అనేది వాళ్ళ బాధను వింటా ఉంటే నిజంగా ఏమాత్రం స్పందన ఉన్న వ్యక్తి ఎవరైనా సరే, చిన్నపాటి మెత్తదనం ఉన్న ఎవరైనా వ్యక్తి నలిగిపోవాల్సిందే. ఇంకా నేను బయటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడిన తర్వాత నేను ప్రెస్ ముందు మాట్లాడాలన్నా నాకు మాటలు రాలేదు మధ్యాహ్నం కూడా. ఇది చాలా చాలా బాధ కలిగింది. ఎక్కడో ఒక చోట దీనికి ఒక ముగింపు పలకాల్సిన అవసరం ఉంది దీనికి. ఎందుకంటే ఇది మనం ఇంకా షుగర్ కోటింగ్ ఇంకా మానేసేయాలి. ఇందాక ఇంగ్లీష్ ఛానల్స్ కూడా న్యూస్ అడుగుతున్నప్పుడు బ్లేమ్ గేమ్ జరుగుతూ ఉంది, లేదంటే ఇలా చేశారు ఇలా చే అంటే బ్లేమ్ గేమ్ జరుగుతుంది అని అంటే ఒకటే చెప్పాను, ఇది బ్లేమ్ గేమ్కి కానీ లేదంటే ఇది అందరూ ఏకపక్ష ఏకంగా ఒక ఏకతాటిపై నిలబడాల్సిన సమయం ఇవన్నీ. అక్కడ టెర్రరిజానికి మతం లేదు, ఖచ్చితంగా టెర్రరిజానికి మతం లేదు, ఇవన్నీ మాట్లాడచ్చు. కానీ కానీ ఇప్పుడు కశ్మీర్ సంఘటనలో చాలా క్లియర్ కట్గా హిందువుల్ని టార్గెట్ చేసి చంపారు. అంటే నువ్వు వాళ్ళందరూ చెప్పడం ఏంటంటే ఇవన్నీ కూర్చోబెట్టి మనం దీన్ని ద్వేషాలు పెంచడం ఇవన్నీ కాదు, కానీ నువ్వు హిందువా నువ్వు హిందువా నాన్ హిందువా అంటే అది చాలా అమానుషంగా వాళ్ళ చేత వాళ్ళు అడుగుతూ ఒక్కొక్కరితో మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే కల్మా చదవమన్నారు మాకు రాదనగానే కూర్చోబెట్టి. అంటే ఎంత బాధాకరంగా అనిపించిందంటే నేను బుల్లెట్స్ బాడీలో దిగినాయి అనుకున్నాను, కానీ తల చుట్టూ గుడ్డ కట్టేసింది. ఏముంది అంటే తల లేదు, ఒక సగం తల లేదు.
అలాగే ఇప్పుడు చంద్రమౌళి గారు చూస్తే అసలు ఏదో పెడితే ఏంటంటే అసలు ఏం కనిపి అంటే ఇంత అమానుషంగా చంపారు. అంటే ఇది irrespective of religion, irrespective of region, మన కల్చరల్ సాంస్కృతిక డిఫరెన్సెస్ కానీ భాషలు కానీ అన్నీ దాటి ఇది అందరూ ఉగ్రవాదం పైన ఏకతాటి పైన అంటే ఒకే గళం ఇప్పాల్సిన సమయం ఇది. మటుకు ఇది అందరం మనం బాధ్యత ఇది అందరికీ. ఎందుకంటే ఈ రోజున చనిపోయారు, మిగిలిపోయిన వాదుల ఆలోచన కూడా ఏంటంటే బాధ కలిగించాలని. ఈరోజు చనిపోయిన ఈ దాదాపు ముప్పై మంది వాళ్ళకి కలిగింది దేశం మొత్తానికి కలిగింది బాధ, దేశం మొత్తానికి క్షోభ. అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో ఇలా మన అంటే ఇలా ఇలా జరిగితే హిందువులు ముస్లింలు కొట్టుకుంటారన్న ఆలోచన అవి జరగవు. కానీ బట్ ఖచ్చితంగా ఏ ఉగ్రవాదులు అయితే చేశారో వాళ్ళ మటుకు వ్యక్తి ఒక్కొక్కరు ఒక్కొక్కరిని ఖచ్చితంగా ఏరివేయటం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే దీని వెనక ఎవరున్నా కానీ ఏ స్థాయి వ్యక్తులు, దేశాలు కావచ్చు, పాకిస్తాన్ లాంటి దేశం కావచ్చు, ఎవరున్నా కానీ చాలా ఖచ్చితమైన చర్యలు ఉంటాయనేది ప్రధానమంత్రి గారు మనందరికీ మధ్యాహ్నం కూడా తెలియజేశారు. ఇది ఇలాంటి సమయంలో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్, మొన్నటికి మొన్న వక్ఫ్ ల్యాండ్ సమయంలో కూడా విభేదించిన వ్యక్తులు కూడా ఈ రోజున ఉగ్రవాదం సమస్య వచ్చేటప్పటికి అందరూ ఏకతాటిపై నిలబడ్డారు. ఇది ఖచ్చితంగా అందరూ అంటున్నది ఒకటే మాట, ఇది మీరు హిందువులా కాదా అని చెప్పి టార్గెట్ చేసి మరీ చంపారు. It's targeted Hindu killing ఇది. There is no second thought about it. దీన్ని షుగర్ కోట్ చేయాల్సిన అవసరం, ఇది వాస్తవం అంతే. ఈ వాస్తవాన్ని అందరం గ్రహించి అలాగే ఎవరన్నా సరే మనకి దేశంలో అంతర్గ అంతరంగిక అంతర్గత సమస్యలు ఏమైనా మొదలవుతాయి, అట్లాగే ఏమి జరగవు ఇవన్నీ. We are very clear. ఉగ్రవాదులు అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఇస్లాం పాటి పాటిస్తున్న పాటిస్తున్న అయిన పాటిస్తున్న వాళ్ళు, అది వాస్తవం. కానీ ఉగ్రవాదం వేరు, అలాగే ఉగ్రవా మామూలుగా శాంతి శాంతిపూర్వకంగా శా శాంతి భద్రతలను కోరుకునే ముస్లిం సమాజం వేరు. అది మాది స్పష్ట ఆ స్పష్టత మా అందరికీ ఉంది, ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది, అది మా అందరికీ క్లారిటీ ఉంది. కానీ ఉగ్రవాదులు మన కశ్మీర్లో చేసింది మటుకు హిందువుల్ని గతంలో పం కశ్మీరీ పండిట్స్ని మూడు లక్షల మంది కశ్మీరీ పండిట్స్ని ఎలా టార్గెట్ చేసి కొన్ని దశాబ్ద శతాబ్దాలుగా అక్కడే పుట్టి పెరిగి సాటి ముస్లింలతోటి పుట్టి పెరిగి అలాగే ఉంటారు. అక్కడ మీరు వెళ్ళి చూస్తే కశ్మీరీ పండిట్కిను కశ్మీరీ ముస్లింకి తేడా ఉండదు, అందరూ ఒకటే జీన్ కాదు, ఇద్దరు మతాలు వేరంతే.
కానీ హిందువులు అని చెప్పి ఆ రోజున మూడు లక్షల మందిని టార్గెట్ చేసి చంపేశారు కొంతమంది ఇంతే దారుణంగా. ఆ రోజున మనకి ఇంత మీడియా లేదు, ఆ రోజున మనం ఎవరు స్పందించలేకపోయాం. కానీ ఈ రోజున మనం అందరం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. దీన్ని అందాక మాట్లాడుతున్న మీరు ఇలాంటి సమయంలో చాలామంది ఉగ్రవాదుల గురించి నేను ఎందుకు మూడు రోజులు నేను పార్టీ నాయకులందరికీ కూడా మా ఎమ్మెల్యేస్ అందరికీ కూడా ఎందుకు మీరు హాఫ్ మాస్ ఎందుకు చేయమన్నానంటే, ఇది రిపీటెడ్ గొడవ. ఎక్కడో మన ఉత్తరాదిలో జరిగింది, కాశ్మీర్లో జరిగింది, మనకు సంబంధం లేదంటే ఒక బాంబు బ్లాస్ట్ అయినా, లేదంటే మీకు ఒక అక్కడ కాశ్మీర్లో ఒక తూటా పేలినా, ఒక సరిహద్దులో గొడవ జరిగినా భారతదేశం మొత్తం ఆ ప్రకంపనలు వినిపిస్తాయి. ఈ రోజున అక్కడ చంపితే ఒక ఇరవై ఆరు తొమ్మిది మంది చంపారు, మనకు సంబంధం లేదు అనుకోవడానికి లేదు. ఈ రోజున చంద్రమౌళి గారు వైజాగ్లో చంద్రమౌళి గారు చనిపోయారు, ఆయన ఆయన ఆవిడ ఆయన భార్య ముందు చంపేశారు. అలాగే ఇప్పుడు చూస్తే మధుసూదన్ గారి మొత్తం భార్య, బిడ్డలు, ఇద్దరు ఆడబిడ్డ మగబిడ్డ ముగ్గురు ముందు చంపేశారు. సో దీనికి అక్కడ జరిగింది ఇక్కడ మనకు స్పందన లేదు, ఇది మనకు సంబంధం లేదు అనుకోండి, ఇది మనకు సంబంధం. దాని ఉద్దేశంతో నేను మూడు రోజులు ఇది హాఫ్ మ్యాచ్ చేయమని చెప్పాను. సగం జెండాని మీరు చేసి ఇది మన సంతాపం తెలియాల్సిన అవసరం. ఆ రోజున నేను ఈ ప్రతిపాదన నేను నాయకులకు చెప్పినప్పుడు ఆ రోజున మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారన్న వ్యక్తులు కూడా నాకు తెలియదు. కానీ ఈరోజు ఒక్కొక్క ప్రత్యక్షంగా నేను వాళ్ళు చెప్తుంది ఏంటంటే నిజంగా కడుపు తరుక్కుపోయింది, చాలా చాలా బాధేస్తుంది. అందుకని ఇది అలాగే సోషల్ మీడియాలో కూడా మేడం అనిత గారికి కూడా చెప్తున్నాను మేడం, నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే ఎనీ యాంటీ నేషనల్ స్థానికంగా ఉన్న సోషల్ మీడియాలో కూడా ఎవరన్నా సరే ఇష్టారాజ్యంగా మాట్లాడినా భారతదేశ సార్వభౌమత్వానికి కానీ, భారతదేశ సమగ్రతకు కానీ, భారతదేశానికి సంబంధించిన అంతర్గత విషయాల మీద పిచ్చి పిచ్చి కామెంట్లు చేసిన, సోషల్ మీడియా కామెంట్లు చేసిన చాలా స్టర్న్ యాక్షన్ తీసుకోవాలని హోంమంత్రి గారిని, అనిత గారికి నేను తెలియజేసుకుంటాను. నా పరిధిలో లేదు కాబట్టి, ఆవిడ పరిధిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు సోషల్ మీడియాలో any anti Indian rhetoric, anti Bharat rhetoric కనుక ఉండుంటే మీరు వెంటనే చాలా తీవ్రమైన మీరు సెక్షన్లతో కేసులు మీరు నమోదు చేశారు. ఎందుకంటే మీరు ఇలాంటి సమయంలో పిచ్చి పిచ్చి ఆర్గ్యుమెంట్స్ కానీ, పిచ్చి వాదనలకు కానీ ఇవన్నీ దారి తీయకుండా ఉండాలంటే ఖచ్చితంగా కొంత సోషల్ మీడియాని ఇలాంటి కట్టు కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. అది మేడం అనిత గారిని, సిస్టర్ అనిత గారిని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఇది మీడియా వారికి కూడా నేను, సోదరులకు కూడా మిమ్మల్ని అందరినీ కోరుకునేది కూడా ఇది చాలా చాలా పెయిన్ఫుల్. అంటే కొన్నిసార్లు ఇంక ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. ఉగ్రవాదం అనేది ఇది ఒక part and parcel of life. అందుకనే ఇందాక కూడా ఇంగ్లీష్ మీడియా వాళ్ళు అడుగుతా ఉంటే ఎందుకు ఇలా ఉన్నాయి, ఎందుకు మాట్లాడడానికి మాట్లాడడానికని అందరూ భయపడతాం. అంటే ఉగ్రవాదులు మనల్ని టార్గెట్ చేస్తారు ఈ మాట మాట్లాడితే, ముందు నేను హాఫ్ మ్యాచ్ చేయమనగానే మనకి ఒకళ్ళిద్దరు ఎందుకు ఇవన్నీ మనకి మన సంబంధం లేదు కదా అని చెప్పాను. ఇది వన్స్ నేను ఒక పార్టీ పెట్టినప్పుడు and respecting Indian constitution, I think it is our responsible no matter where it happens. ఎక్కడ జరిగినా కానీ స్పందించాల్సిన అవసరం ఉంది. అంతేగాని ఇది మన వాళ్ళు ఉన్నారా లేదా అని కాదనేది, ఎందుకంటే మనకి జాతీయ భావం, జాతీయ దృష్టి కోణం ఉండాలి ఖచ్చితంగా. దాంట్లో భాగంగానే నేను దీన్ని ముందుకు తీసుకెళ్ళాను. రేపటితోటి మూడో రోజులు అవుతాయి. కానీ దీని పోయిన నష్టం, పోయిన ప్రాణాలు తిరిగి రావు. కానీ భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా, అలాగే ఇలాంటి పునరా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మటుకు కేంద్ర ప్రభుత్వం చాలా బలమైన చర్యలు తీసుకుంటుందని నేను గాఢంగా విశ్వసిస్తున్నాను. ఎందుకంటే ఇది మీరు స్టేట్ కంట్రోల్లోకి వెళ్ళినంత కాలం కాశ్మీర్లో ఇలాంటి సంఘటనలు జరగలేదు. స్టేట్ కంట్రోల్ ఎలక్షన్ జరగగానే అడుగుతుంటే అది ఎందుకు ఆ పర్టికులర్ ఏరియాలో ఎవరు లేరంటే అది స్టేట్ కంట్రోల్ కింద వస్తున్నది వాళ్ళు చెప్పారని, లోకల్స్ చెప్పారని చెప్పి బాధితులు చెప్తా ఉన్నారు, బాధితుల కుటుంబాలు. సో ఇవన్నీ ప్రత్యేకంగా వాళ్ళు చెప్పిన మాట చెప్తాను, ఇది కొంచెం క్రాస్ చెక్ చేసుకోండి మీరు కూడా. కానీ చాలా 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 బాధ అనిపించింది అది. ఎందుకంటే కొన్నిసార్లు ఇంకా ఇది దేశ సమగ్రతకు సంబంధించిన విషయం, ఇది దేశ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. అందుకని ఇంక కూర్చోబెట్టి very targeted Hindus were killed in Kashmir, it's quite painful. Free ఉండాలి అంటే మీరు ఒకటే ఆలోచించకుండా ముందు మీ ఇళ్ళని తాళాలు లేకుండా మీ ముందు మీ నేబర్స్కి కూడా నమ్మకంతో మీరు వదిలేసండి ఫస్ట్ మీ ఇళ్ళని. ఇలా ప్రతిపాదన చేసేవాళ్ళు. ఖచ్చితంగా బోర్డర్స్ ఉండాలి, ఖచ్చితంగా బోర్డర్ సెక్యూరిటీ ఉండాలి. అంతేగాని కూర్చోబెట్టి సెక్యులరిజం, సూడో సెక్యులరిజం ముసుగులు ఇలాంటి పిచ్చి వాదనలు చేయకండి దయచేసి. That is one request.
sir sir భారత భారత నిఘా వైఫల్యం, భద్రతా వైఫల్యం కారణంగా ప్రధాని మోదీ, అమిత్ షా రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
Sir, ఒక్క
అది ఒక పేలవమైన ఆర్గ్యుమెంట్. అలా అయితే ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగినప్పుడు అసలు కాంగ్రెస్ అనేది అసలు పార్టీని తీసేయాలని అడగాలి అలాంటివి. అందుకని అది ఒక ఇర్రె ఒక irrelevant argument. I think we should not give pay any.
ఒక వర్గానికి సంబంధించినటువంటి విషయాన్ని ఎవరైతే ఉన్నారో ఒక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని చంపారంటూ క్లారిటీ ఉంది.
ఉగ్రవాదం ఏమన్నా ఉగ్రవాదం ఏమన్నా కొత్త రకంగా ఏమన్నా మారుతుందా సార్?
మీరు ఫస్ట్ ఫస్ట్ మీరు కూడా ఇది మార్చుకోండి.
బట్
ఒక వర్గం అంటే ఎవరు? You speak, మీరు అదే మాట్లాడండి ఫస్ట్, మీరు కరెక్ట్ చేసుకోండి.
హిందూకు సంబంధించిన So
When Hindus are targeted speak it loud. లేదు మీరు కరెక్ట్ చేసుకోకపోతే ఎట్లాగా? మీ మీరు ఫస్ట్ నేను అనేది ఏంటంటే ఇది it is not, మీరు ఒక ఫ్యాక్ట్ మీరు ఫస్ట్ అందరికి స్పష్టత తెచ్చుకుందాం.
హిందూ
Hindus are being targeted and killed in Kashmir, let us speak about it, అంతే.
పవన్ గారు, పవన్ గారు, ప్రపంచం ప్రపంచంలో ఇలాంటి ఘటన
హిందువుని టార్గెట్ చేశారే చంపారనేటువంటి వాదన ఏదైతే ఉందో, So ఇది కాదు అని చెప్పేసి కొంతమంది వాదన అయితే బయట వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది సార్.
Let me answer.
అది మీరు క్లారిటీగా మృతుల కుటుంబాలు కలిసి ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో మీడియా ద్వారా తెలియపరచండి సార్.
ఏ అంటే ఏంటి అలా కాదనా?
ఆహా, అది కాదు అనేది వాళ్ళు ఏం చెప్పారనేది మీకు ఒక టార్గెట్ ఉంది కదా సార్. ఇప్పుడు ఉన్నటువంటి మాట్లాడినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో
వెరీ వెరీ క్లియర్. వాళ్ళని అడిగారని మీరు కల్మా చదవమన్నారంట.
లేదంటే నేను ఉదాహరణకి పొద్దున్న నేను మధుసూదన్ గారి ఇంటికి వెళ్ళాను, వాళ్ళ మిస్సెస్ చెప్తా ఉన్నారు, ఆవిడ ఇన్ని మోడర్న్ డ్రెస్ వేసుకున్నాను, నేను బొట్టు పెట్టుకోలేదు. వాళ్ళ హస్బెండ్ అన్న ఎందుకు బొట్టు పెట్టుకోలేదు, లాస్ట్ పది నిమిషాల ముందు ఒక అరగంట ముందు ఫోటో కూడా చూపించారు, బొట్టు పెట్టుకున్నారు ఆవిడ. అంటుంది నాన్న సార్ ఇప్పుడు నేను బొట్టు పెట్టుకున్నాను, నేను ఎక్కడని నేను కాదని చెప్పను, వాళ్ళు అడిగేది నువ్వు ముస్లిమా కాదా? It's it's a fact కదా, దాన్ని దాన్ని మనం తప్పు అనుకోవడానికి మనం ఏం లేదు దాన్ని, ఎందుకంటే అదొక ఫ్యాక్ట్ జరిగింది దాన్ని, అంతేగాని దీన్ని వైట్ వాషింగ్ చేయకండి. ఇంక దీన్ని
హిందూ టూరిస్టులు కాశ్మీర్లోకి రాకూడదు అనేటువంటి ఒక అంశంతో కాల్పులు జరిగాయి అంటారు. ఏమంటారు హిందూ టూరిస్టుల మీద అలా జరగడానికి?
అది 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 వాళ్ళ ఉద్దేశాలు ఏంటో అది గవర్నమెంట్ అట్లా ఎవరు అనుకున్నా కానీ కాదు, కానీ వాళ్ళెవ్వరు కూడా బేసిక్గా they have targeted Hindus, that is very evident and that's very clear. ఇది మనం యాక్సెప్ట్ చేద్దాం. ఇంకా ఇది ఇంకా మనం అందరం ఇంకా సున్నితంగా మాట్లాడటాలు, లేదంటే లోపాయికారిగా మాట్లాడటాలు, లేదంటే చుట్టు తిప్పి మాట్లాడద్దు. It is very targeted killing of Hindus like previous Kashmiri Pandits. ఇది మన fact. I think we have to accept it and we have to take stern action. అంత మాత్రం ఒక ఒక మాట ఆహా అట్లా అట్లా మీ మళ్ళీ దాన్ని ఆ ఎక్స్ట్రీమ్ కూడా తీసుకెళ్ళద్దు.
హిందుత్వం మీద దాడి అంటారా సార్? హిందుత్వం మీద దాడి అంటారా సార్ ఇది?
నేను ఆ ఎక్స్ట్రీమ్ కూడా నేను ఆ ఎక్స్ట్రీమ్ కూడా మాట్లాడట్లా. నేనేం మాట్లాడుతున్నానంటే it is clear cut targeted Hindu killing, that's very clear, that's very evident, number one. దాన్ని మనం ఎలా అడ్రస్ చేయాలి? ఎవరైతే దీన్ని ఇది ఇది కాశ్మీర్లో ఉన్న ఇంక ఇంకోటి కూడా చెప్పాలి ఇక్కడ, కాశ్మీర్లో ఉన్న నేను అడుగుతా ఉంటే ఉగ్రవాదులు చంపేస్తే నిజంగా కాశ్మీరీ లోకల్స్ వచ్చి చాలా హెల్ప్ చేశారు. In that way I'm telling Kashmiri locals had really help and wounded or people were dead, but to lift dead bodies or even people were wounded and they really took them. అంటే వాళ్ళందరినీ తీసుకెళ్ళి జాగ్రత్త పరిచారు even Kashmiri local, and there Muslims again. కాదు ఇది ఏంటంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది మీరు చంపిన వాళ్ళని టార్గెటెడ్గా మీరు హిందువులా కాదా, బొట్టుందా లేదా, నువ్వు కల్మా చదవగలవా లేదా, it is very clear cut targeted killing. దాన్ని ఇంకా మనం వైట్ వాష్ చేయాల్సిన అవసరం ఏముంది? That is an evidence.
Sir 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 deputy C M sir sir ఉగ్రవాదానికి జాతీయ ధర్మం భేదం ఉంటుందా? ఉగ్రవాదానికి జాతీయ ధర్మం అని భేదం ఉంటుందా? ఒకవేళ హిందువులనే టార్గెట్ చేస్తే అంటే అక్కడ కేవలం ఆ ఆడవాళ్ళనే చంపారు, మగవాళ్ళ మగవాళ్ళనే చంపారు, ఆడవాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. అంటే లోకల్ లీడర్స్ కూడా అక్కడ
వాళ్ళు నేను మా ఆవిడ మధుసూదన్ గారి మిస్సెస్తో మాట్లాడుతుంటే అన్న వాళ్ళ సార్ వాళ్ళు వాళ్ళు అడుగుతుంది ఒకటి, అంటే మాకు అర్థమైంది ఏంటంటే ఆవిడ చెప్తుంది, ఆవిడ మాటలేదు నా మాటలు, నేను ఇప్పుడు చెప్తుంది ఏది కూడా నా మాటలేదు, వాళ్ళు చెప్పిన మాటలే చెప్తా ఉదహరిస్తున్నా. ఆవిడ ఏం చెప్పారంటే మమ్మల్ని చంపే అన్నారు. చంపేయమంటే మేము మేము మిమ్మల్ని చంపం, చంపేయండి అంటే మీరు వెళ్ళి మీ ప్రధానమంత్రి చెప్పుకోండి వెళ్ళి. ఇది ఇది ఒక స్టాండ్. ఇది కాకుండా వాళ్ళు ఏంటంటే ఆవిడ అంది ఏంటంటే ఇంటికి మూల స్తంభాన్ని కొడితే ఈ పెయిన్ మీకు ఎప్పుడు ఉంటుంది కదా. అంటే ఎంత క్రూరత్వం చూడండి. మమ్మల్ని చంపే బాధ్యతలు కోరుకుంటే కళ్ళ ముందే బిడ్డని మన భర్తను చంపేస్తే భార్యను చంపే అంటే లేదు మిమ్మల్ని చంప నేను మిమ్మల్ని అంటే వాళ్ళకి ఏంటంటే ఈ బా జీవితాంతం ఈ బాధ ఉండాలి మీకు, ఈ బాధ మీ ప్రభుత్వం తెలియదు.
సార్ ఇండియాలో
అంటే ఇది చాలా, ఇది చంపడం వెనక చాలా కోల్డ్ హార్టెడ్ కోల్డ్ హార్టెడ్నెస్ ఉంది.
సార్ ఇండియాలో చాలా ఘటనలు జరిగాయి, కానీ ఇలాంటి ఘటనలు ఎప్పుడూ జరగలేదు. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే వాళ్ళు ఇలాగ అడ్డుకట్ట పడ పడాలంటే ఏం చేయాలి?
అవును, ఫస్ట్ అడ్డుకట్ట పడాలంటే ఫస్ట్ ఇండియా భారతీయులందరూ కూడా కులాలు కానీ ప్రాంతీయత విభేదాలు కానీ భాషా విభేదాలు కానీ ఇవన్నీ దాటి మేజర్ ఇష్యూ వచ్చినప్పుడు, మేజర్ ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఇవన్నీ దాటి మాట్లాడాలి.
అంటే కామన్ సివిల్ కోడ్ వస్తే మంచిది అనుకుంటున్నారా
మీరు ఎటో తీసుకెళ్తారో when I speak I speak about it. And ఈ సందర్భం నేను కాదు కానీ it's not about uniform civil code. When situation comes I speak about it. Like I don't like to mince words right now. I mean I don't I don't want get away, but I speak. But I feel it's not relevant for the at this junction. నేను కోరుకుంటుంది, నా అప్పీల్ కూడా ఏంటంటే ఇక్కడ జాతీయ సమగ్రత, జాతీయ హ మన పరిరక్షణ దగ్గరికి వచ్చేటప్పటికి మటుకు ఒక అందరికీ కూడా అన్కాంప్రమైజింగ్ కమిట్మెంట్ అయితే ఉండాలి. ఇర్రెస్పెక్టివ్ మీరు ముస్లిం అవ్వండి, హిందూ అవ్వండి, క్రిస్టియన్ అవ్వండి, సిక్ అవ్వండి, జైన్, నో మ్యాటర్ who ever, మీ తమిళ్ అవ్వండి, తెలుగు అవ్వండి, కన్నడ, ఇంకే భాష ఏ భాష అయినా కావచ్చు. కానీ when it comes to Indian sovereignty, Indian integrity, I think we should speak in one voice. That's what I communicate.
sir? ఈ సమస్య ఎక్కడైనా ముగింపు చెప్పాలంటున్నారు. అలాంటప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ కానీ యుద్ధం కానీ చేయాలని అంటున్నారు.
ఇది ఇది ముగింపు ఇలా ఉండదండి దీనికి. War is always ongoing, గుర్తుపెట్టు. కొంచెం స్కేల్ అప్ అవుద్ది, స్కేల్ డౌన్ అవుద్ది, కానీ వన్స్ ఒకసారి యుద్ధం మొదలు పెడితే అది ఎవరి చేతిలో ఉండదు. అందుకని we should not scale up at the same time right answer should be given. Thank you.
Right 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 అండి, రైట్ రైట్.